Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మనకి చాలామంది ఏంటంటే మనకి సచివాలయంలో కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసి నెంబర్స్ అయితే మీ వాట్సాప్కి పంపిస్తున్నారు. ఈ అబా కార్డ్ అంటే ఏంటి, PMJAY ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, ఈ కార్డు ప్రయోజనం ఏంటి, ఈ కార్డు మీద 5 lakhs అని వస్తుంది, దీని ప్రయోజనం ఏంటి, ఇది ఎవరికి వస్తుంది, అలాగే ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డులు కొత్తగా ఇస్తారు. అలాగే రేషన్ కార్డ్స్తో పాటు ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ పాత వాళ్ళకి కూడా ఇస్తారు. ఇప్పుడు మనం 3 కార్డ్స్, ఒకటి ABHA card, ABHA card, 2 Aarogyasri card, 3 PMJAY ప్రధానమంత్రి జన్ యోజన, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు. ఈ 3 కార్డ్స్ యొక్క డిఫరెన్స్ ఏంటో మనం ఈరోజు తెలుసుకుందామండి. అసలు అది ఎలా మనం ఉపయోగించుకోవాలి, దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, దాన్ని 3 ఒకేసారి వాడచ్చా లేకపోతే మూడింటిని ఎలా వాడాలి ఏంటి, వాటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే please subscribe my channel, Meeseva madam channel. Like ఇస్తే చాలా విషయాలు చెప్తానండి. నాకు తెలిసిన విషయాలు మీ వరకు చేరదీయడానికి మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు సపోర్ట్ దొరుకుతుందన్నమాట అండి. సో మొదటగా అయితే కనుక PMJAY, ఈ PMJAY card 2 రకాల వ్యక్తులకైతే కనుక ఇస్తారన్నమాట అండి. ఒకటి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ అయ్యి ఉన్న వాళ్ళు, అంటే గత ప్రభుత్వంలో అందరికీ కూడా ఈకేవైసీలు అయ్యి ఈ 5 lakhs card అయితే కనుక కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అలా రాలేని వాళ్ళందరూ కూడా మీరు ఓన్గా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగ ఏంటన్నది నేను చివరిలో ఏదైతే కనుక వీడియో చేసి చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ 5 lakhs card వల్ల ఉపయోగం ఏంటంటే, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే 5 lakhs rupees అన్నమాట. మనిషికి సంవత్సరానికి 5 lakhs వరకు కూడా ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది అన్నమాట. మీకు ఏ రకమైన హాస్పిటలైజేషన్ ఏదైనా సంబంధించి వస్తే, హాస్పిటల్కి సంబంధించి ఏదైనా వస్తే కనుక ఈ కార్డు ఉన్న వాళ్ళకి 5 lakhs వరకు కూడా, అది మనకి భారతదేశంలో ఎక్కడైనా సరే ఈ కార్డు మనం ఉపయోగించుకోవచ్చు అన్నమాట అండి. యాక్చువల్లీ మనకి రేషన్ కార్డు ద్వారా వచ్చే ఆరోగ్యశ్రీ కార్డు ఆ రాష్ట్రానికి మాత్రమే పరిమితం అవుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ ఆరోగ్యశ్రీ కార్డు అన్నది మనకి పనిచేస్తుంది. బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. కానీ ఇప్పుడు ఈ 5 lakhs card అంటే PMJAY card ఉండడం వల్ల భారతదేశంలో ఎక్కడైనా సరే మీరు హాస్పిటల్కి చూపించుకోవచ్చు అన్నమాట అండి ఈ కార్డు ద్వారాగా. ఈ కార్డులోకి మీకు ఎన్ని హాస్పిటల్స్ వచ్చాయి ఏంటి అని అన్నది కూడా మీరు తెలుసుకోవచ్చండి ఆన్లైన్లోనే మీరు చేసి మాట. ఇండియా అంతా వాడచ్చు అంటున్నారు కదండి, మేము ఎక్కడైనా వాడేసుకోవచ్చు. వీడియో చూడకుండా ముందు కామెంట్స్ పెట్టేస్తే ఎలాగండి? ముందు వీడియో ఫుల్గా చూడండి. ఈ కార్డు మీద కూడా ఉంటుంది. మీరు 5 lakhs card మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక దీని మీద కూడా రాసింది అన్నమాట అండి. ఇది 5 lakhs card అన్నమాట అండి ఈ కార్డు. అయితే ఈ కార్డు మీద కూడా ఉంది ఆయుష్మాన్ భారత్ PMJAY అలాగే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద భారతదేశంలో ఏదైనా ఆసుపత్రిలో మీకు మరియు మీ కుటుంబ సభ్యులు ఈ ఆయుష్మాన్ ఎన్టీఆర్ వైద్య సేవా కార్డు ద్వారా సంవత్సరానికి 5 లక్షల వరకు ఉచిత వైద్యం పొందడంలో సహాయపడుతుంది. ఇది మీరు చూసారు కదా, ఇది గవర్నమెంట్ది. ఈ గవర్నమెంట్ కార్డు వెనకాలే మీకు రాసి ఉందన్నమాట. నేనేం సొంతంగా కూడా చెప్పట్లేదండి. భారతదేశంలో ఎక్కడైనా సరే ఈ కార్డును ఉపయోగించి మీరు 5 లక్షల వరకు కూడా సంవత్సరానికి ఏ హాస్పిటల్ అయినా సరే, అంటే వాళ్ళు ఇచ్చిన హాస్పిటల్లో మీరు ఫ్రీగా చికిత్సని మీరు పొందవచ్చు అన్నమాట అండి. ఇదేంటి PMJAY అంటే రెండు రకాలు. ఒకటైతే కనుక రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ 5 lakhs rupees card ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. అందుకే PMJAY ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు అన్నమాట అండి ఇది. అలాగే మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఎన్టీఆర్, డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య సేవ అన్నమాట అండి, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం అన్నమాట అండి. ఇదైతే కనుక మనకి రాష్ట్రం నుంచి వస్తున్న కార్డు అన్నమాట అండి. ఈ కార్డు ద్వారాగా మనకి ఇది కూడా 5 lakhs cover అవుతుంది. ఈ కార్డు ద్వారా కూడా మనకి ఇన్సూరెన్స్ చాలా కవర్ అవుతుంది. మన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్డును ఉపయోగించుకొని చాలా రకాల వైద్య సేవలు అయితే కనుక పొందుతున్నారన్నమాట అండి. కానీ ఇది రాష్ట్రంకే పరిమితమైందని చెప్పి ఇప్పుడు ప్రధానమంత్రి JAY card కూడా వచ్చిందన్నమాట అండి. ఇది ఇప్పుడు కాదండి, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా చాలా మంది ఈకేవైసీలు చేయించుకొని అప్పుడు మీకు వాలంటీర్స్ అందరూ కూడా ఈకేవైసీస్ చేసి చాలా మందికి ఇష్యూ అయ్యింది. కొంతమందికి అవ్వలేదు. అవ్వలేని వాళ్ళు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చండి. డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఈకేవైసీ అడిగినా సరే ఈకేవైసీ ఏమి ఉండదండి. పర్ పర్సన్కి ఆధార్ కార్డ్కి ఏ నెంబర్కి అయితే ఓటీపీ, ఏ నెంబర్ అయితే యాడ్ అయి ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ పెడితే సరిపోతుంది అన్నమాట అండి. అలా మీరు ఈకేవైసీ చేసి చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇంకోటి రెండు రకాలు అన్నాను కదా ఈ 5 lakhs. ఇంకోటి ఏంటంటే ఈ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఈ కార్డుకి ఇంకొకరిని అయితే కనుక యాడ్ చేశారన్నమాట అండి. అదే 70 సంవత్సరాలు. ఈ 5 లక్షల కార్డు ప్రధానమంత్రి PMJAY card only ration కార్డుదారులకు మాత్రమే వస్తుందన్నమాట అండి. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ రిటైర్డ్ పర్సన్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరికి రాదు. ఓన్లీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. కానీ దీనిలో కొత్తగా యాడ్ అయింది ఏంటంటే 70 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అది సీనియర్ సిటిజన్స్ ప్రతి ఒక్కరికి కూడా, అది గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వచ్చు, మళ్ళీ రిటైర్డ్ పర్సన్స్ కానీ, అలాగే ఆస్తి ఉన్న, కారు ఉన్న, ఏది ఉన్నా సరే మీకు ఈ కార్డు అయితే కనుక వస్తుందన్నమాట అండి. ఈ 70 సంవత్సరాల కార్డు. ఈ కార్డుకి మీ దగ్గర మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే ఈ కార్డు అప్లై చేసినప్పుడు ఆ కార్డు హోల్డర్ కంపల్సరీ అప్లై చేసిన దగ్గరికి రావాలి. ఎందుకంటే లైవ్ ఫోటో తీయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మీ ఆధార్ కార్డుకి 10 సంవత్సరాలు అయిపోతే కనుక దాన్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అప్డేట్ చేయకపోతే అక్కడ ఏంటంటే మీకు పెండింగ్లో పెట్టేస్తున్నారు అనమాట అండి. మీరు బయోమెట్రిక్ చేయించుకొని ఈకేవైసీ బయోమెట్రిక్ అన్నీ అయిన తర్వాత ఆధార్ కార్డుకి మళ్ళీ అది సక్సెస్ అవుతుందన్నమాట. ఇదైతే కనుక ప్రతి ఒక్కరూ గమనించండి. ఎవరైతే 70 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ 5 లక్షల రూపాయలు భారతదేశంలో ఎక్కడైనా సరే మీరు ట్రీట్మెంట్ పొందినప్పుడు ఫ్రీగా మీరు పొందొచ్చు అన్నమాట అండి. మరి దీనికి ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నట్లయితే ఎలాగా అంటే కనుక అప్పుడు 2,50,000 2,50,000 కింద వాళ్ళకైతే కనుక డివైడ్ అవుతుంది అన్నమాట అండి. ఒకే ఇంట్లో ఇద్దరు సీనియర్ సిటిజన్స్ 70 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటే ఈ కార్డు హోల్డర్కి అయితే కనుక ఈ కార్డు ఉన్నట్లయితే కనుక 2,50,000 2,50,000 వస్తుందన్నమాట. మరి దీనిలో గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ పర్సన్స్ అలా ఎవరైనా ఉండొచ్చు కదండి అని అంటున్నారు కదా. Sorry, retired persons, senior citizens, ECHS card, CGHS card, EHS card, ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన కార్డ్స్ ఏవైనా మీరు వైద్యానికంటే సంబంధించిన మెడికల్ కార్డ్స్ మీ దగ్గర ఏవైనా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు ఈ కార్డు తీసుకున్నట్లయితే ఆ కార్డుని యూజ్ చేయడానికి అవ్వదన్నమాట అండి. ఆ కార్డు యూజ్ చేసినట్లయితే ఈ కార్డు తీసుకోవడానికి అవ్వదన్నమాట అండి. చూడండి, అందుకే మీరు కార్డుకి అప్లై చేసినప్పుడు అక్కడ అడుగుతుంది మీరు ECHS హోల్డరా, EHS హోల్డరా, తర్వాత EGHS హోల్డరా, ఇంకా లేదా స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఇంకేవైనా, అలాగే ఇంక ఏ రకమైన మీ దగ్గర ఇన్సూరెన్స్కి సంబంధించి ఏదైనా వైద్యానికి సంబంధించి వైద్య అంటే మెడికల్ కార్డ్స్ ఏమైనా గవర్నమెంట్ సంబంధించి ఉన్నాయా అని అడుగుతుంది. ఉంటే అక్కడ ఎస్ అని పెట్టండి, లేదు అంటేనే అప్పుడు నో అని పెట్టండి అనమాట. చాలామంది సీనియర్ సిటిజన్కి లేవు కనుక లేని వాళ్ళు తీసుకోవచ్చు, ఉన్న వాళ్ళు నాకు తెలిసి దీని అవసరం తక్కువ ఉండొచ్చు అనుకుంటున్నాను అనమాట ఇది. మరి ఈ రెండు అయితే కనుక మనకి ఎలా ఉపయోగపడుతుంది ఆరోగ్యశ్రీ కార్డు, మరి ఈ PMJAY card, మరి అబా కార్డు ఏంటి? ఈ అబా కార్డు అన్నది మీకు ఓన్లీ కూడా మీ హెల్త్ రికార్డు దానిలో సేవ్ అయి ఉంటుందన్నమాట. మీరు ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, మీరు ఏదో సమ్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఎక్స్రేస్ తీసుకున్నారు, తర్వాత స్కానింగ్స్ చేయించారు, మెడికల్ అదే తీసుకున్నారు, మొత్తం అంతా కూడా మీరు మీ మెడికల్ హిస్టరీ అంతా కూడా ఈ అబా కార్డులోని సేవ్ అయి ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ కూడా మీకు చూడండి, ఇక్కడ కూడా ఈ 5 lakhs కార్డులో కూడా మీకు ఇక్కడ ఏంటంటే దీనికి సంబంధించి ఇది ఇస్తారన్నమాట. ఈ కార్డుకి సంబంధించి అబా కార్డ్ నెంబర్ ఉంటుంది ఇక్కడ, అలాగే PMJAY number ఉంటుంది, అలాగే మీకు ఆయుష్మాన్ భారత్ సంబంధించిన ID ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ కార్డులో సేవ్ అయి ఉంటాయి అన్నమాట. ఈ కార్డు ఎవరు తీసుకోవాలంటే కనుక రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎలిజిబుల్ ఉంటుంది. దీంతో పాటు అబా కార్డు తీసుకుంటే ఈ కార్డు తీసుకోక్కర్లేదంటే కనుక అబా కార్డు ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది, ఐదుగురు ఉంటే ఐదుగురు, ఎంతమంది ఉంటే అంతమంది అబా కార్డును మాత్రం తీసుకోకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కరికి కూడా అబా కార్డు వస్తుంది, ఎందుకంటే ఇది ఇండివిజువల్ కార్డు అబా కార్డు అన్నది. అలాగే 5 lakhs card కూడా ఇండివిజువల్ కార్డు. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు మాత్రం ఏంటంటే ఫ్యామిలీ అందరికీ కలిపి ఒక ఆరోగ్యశ్రీ కార్డు అన్నది ఇస్తారన్నమాట. ఏమో ఇప్పుడు QR కోడ్తో వచ్చే ఆ రేషన్ కార్డుతో పాటు ఈ QR కోడ్తోని ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ కూడా రావచ్చేమో అన్నమాట. సో ఇది మాట అండి డిఫరెన్స్. అబా కార్డ్కి, ఆరోగ్యశ్రీ కార్డ్కి, PMJAY కార్డ్కి గల డిఫరెన్సెస్ ఇవ్వమాట అండి. సో అబా కార్డు ఏమి కూడా మీకు మెడికల్ ఇన్సూరెన్స్ కవరేజ్ అవ్వదు. ఓన్లీ అబా కార్డు మీ మెడికల్ హిస్టరీ ఓన్లీ అందులో సేవ్ అవుతుంది అంతే తప్ప ఇది మెడికల్కి ఇన్సూరెన్స్ పరంగా చూపించడానికి అస్సలు మీకు వీలు పడదన్నమాట అండి. సో మరి ఇంకా ఎవరికైనా మీ దగ్గర 5 lakhs card లేకపోయినట్లయితే మీరు ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు నేను ఒక క్లిప్ పెడతాను, దాన్ని బట్టి మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అవ్వకపోతే మీ దగ్గరగా ఉన్న Meeseva కానీ లేకపోతే ఇంకా సచివాలయం కానీ వెళ్ళి, లేదా నెట్ సెంటర్ కూడా వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఈ 5 lakhs card కోసం PMJAY అని మీరు గూగుల్లో టైప్ చేసినట్లయితే అక్కడ వస్తుందండి. ఇలా వస్తుంది. ఇలాంటి పేజ్లోని మీరు ఫస్ట్ ఏంటంటే బెనిఫిషరీలోకి వెళ్ళి అక్కడ టెక్స్ట్ కొట్టి మొబైల్ నెంబర్ కొట్టి అక్కడ మొబైల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకొని అప్పుడు OTP అని ప్రెస్ చేసినట్లయితే OTP వస్తుందన్నమాట అండి. అక్కడ ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు మీరు అక్కడ ఆప్షన్లోని PMJAY అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలా సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు మీ కార్డ్ ఏంటో మీకు చూపిస్తుంది అన్నమాట.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.